స్త్రీ శక్తి జీవన విధానానికి మన సంస్కృతి సాంప్రదాయాలు ఆదర్శం. Doctor K. హరినాథ్ రెడ్డి. మన సంస్కృతి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో కుప్పం బాదురు గ్రామంలోని బీసీ హాస్టల్లోని అరవై మంది బాలికలకు రెండు నెలలకు సరిపడే శానిటరీ నాప్కిన్స్ అందించి వారి వ్యక్తిగత పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి, founder and chairman doctor K. Harinath Reddy మాట్లాడుతూ, స్త్రీ శక్తి జీవన విధానానికి మన సంస్కృతి సాంప్రదాయాలకు ఆదర్శం. విద్యార్థినులు బాగా చదువుకొని ఆర్థికంగా ఎదిగి కుటుంబానికి అండగా ఉంటూ సమాజంలో మంచి పేరు గడించి దేశ అభివృద్ధిలో కీలక భూమిక పోషించాలని అన్నారు. బీజేపీ మహిళా మోర్చా social media co convener trust ప్రతినిధి తేజవతి మాట్లాడుతూ, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః. స్త్రీ ఎక్కడైతే పూజింపబడుతుందో అక్కడే సకల దేవతలు నివసిస్తాయి. కాబట్టి మహిళలు ఆరోగ్యంగా, సంతోషంగా అభివృద్ధి రంగంలో దూసుకెళ్తే ఆ గ్రామం, ఆ రాష్ట్రం, ఆ దేశం అన్నిట్లో ముందుంటుంది అన్నారు. బాలికలు వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ, అన్ని రంగాలలో దూసుకెళ్తూ సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలవాలని అన్నారు. అలాగే బాల బాలికలు, మహిళల సాధికారత కోసం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమలు చేస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధిని అందిపుచ్చుకొని మహిళలందరూ భారతదేశ అభివృద్ధిలో కీలక భూమిక పోషించాలని, ప్రపంచ దేశాలకు భారతదేశం యొక్క విశిష్టత తెలియజేయడంలో మనమందరం భాగస్వాములు కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్టల్ వార్డెన్ నజీనా, సిబ్బంది, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్.
చేసి పొద్దున్నే.
పట్ల అవగాహన కలిగిస్తూ వాళ్ళకి శానిటరీ నాప్కిన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం, అలాగే అంతరించిపోతున్న మన సంస్కృతి కళల పట్ల అవగాహన పెంపొందించడం, చాలా మహిళల అభ్యున్నతి కోసం ఈ సంస్థ చాలా కార్యక్రమాలు చేస్తుంది. ఈ సంస్థలో భాగం భాగమైనందుకు నేను మన సంస్కృతి సేవా ట్రస్ట్ ఫౌండర్ హరినాథ్ రెడ్డి గారికి, అలాగే ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ కలుసుకుంటున్నందుకు పర్మిషన్ ఇచ్చిన మీ హాస్టల్ వార్డెన్ గారికి, ఇక్కడికి ఇచ్చేసిన మీకు అందరికీ నా ప్రత్యేక నమస్కారాలు. ముఖ్యంగా మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఋతుక్రమం. ఆల్రెడీ ఇక్కడ మనకందరికీ చాలా మందికి ఋతుక్రమం స్టార్ట్ అయి ఉంటుంది. ప్రతి నెల మనకి ఋతుక్రమం వస్తుంది, పీరియడ్స్ అంటాం, అవునా కదమ్మా? సో ఈ టైంలో మీరు వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. వ్యక్తిగత పరిశుభ్రత అంటే ఏంటి? చక్కగా ఫోర్ ఫైవ్ అవర్స్కి మీరు ప్యాడ్స్ విధిగా మార్చుకోవడం ఇంపార్టెంట్, అవునా కాదా? మార్చుకుంటున్నారా లేదా?